Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము గోరుచిక్కుడుకాయ పులగూర చేసుకుందామండి. దీనికి ఎలా చేసుకోవాలో చూస్తాము. ముందుగా గోరుచిక్కుడుకాయలు ఇలా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాము. కుక్కర్లో అయితే త్వరగా ఉడుకుతుందనమాట. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైంది కదా, వెల్లుల్లిపాయలు రెండు, కొద్దిగానే అనమాట. మెంతి ఎక్కువ వేసుకున్నామంటే చేదుగా ఉంటుంది. జీలకర్ర కొద్దిగా. మీరు తినే కారం టేస్ట్ బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. నేను 8 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ వేసుకునేస్తాము. మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఉప్పు కొంచెం, ఇందులోనే బిగ్ సైజ్ టమోటా ఒకటి. ఇందులో వంకాయ ఉన్నా కూడా మిక్స్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. అన్నీ బాగా వేయించుకున్న తర్వాత పసుపు కొంచెం, పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, కారం కొంచెంగా వేసుకుంటున్నాను. ధనియాల పొడి, మీరు ధనియాల పొడి బదులుగా ధనియాలు కూడా తీసుకోవచ్చు, పొడి లేకుండా డైరెక్ట్గా ధనియాలే అనమాట. వేయించుకునేసి ఇలా బాగా కాయలు అన్నీ వేసి వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతా బాగా వేగింది కదా, కొంచెం చింతపండు ఇలా నానబెట్టుకున్నాను, వేసుకునేస్తున్నాను. అంతే అండి. మొత్తం వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత తగినంత వాటర్ అనమాట.
చూసారు కదా, వాటరు కొద్దిగా తీసుకున్నాను కాయ మునిగేంత వరకు. మూత పెట్టుకునేసి 2 to 3 whistles వస్తే కాయ బాగా ఉడికిపోతుంది. త్వరగా కూడా అవుతుంది అనమాట మనకు కర్రీ. కాయ బాగా ఉడికిపోయింది. చూసారుగా, ఇలా బాగా మెదిగిపోయింది అనమాట. ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకున్నాము. ఇలా రెడీ అయింది కదా, ఇప్పుడు తిరగబాత పెట్టుకునేస్తాము. పెనం వేడి అయింది కదా, ఆయిల్ వేసుకున్నాము. ఆవాలు, ఆల్రెడీ మనం కొద్దిగా జీలకర్ర వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా వేసుకున్నాము. ఉల్లిపాయ అన్నమాట, నేను చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. కరివేపాకు, ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న పప్పు వేసుకున్నాము. ఉప్పు కారం కరెక్ట్గా ఉందా చూసుకోండి. ఒక్కసారిగా మనం వేసుకునేటప్పుడే కరెక్ట్గా వేసుకునేసినాం అనుకోండి, అప్పుడు మళ్ళీ మనం యాడ్ చేసుకోవాల్సిన పని ఉండదు. 2 సెకండ్స్ ఇలా ఉడికించుకున్నామంటే కర్రీ రెడీ అయిపోయినట్టే.
ఇంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకునేసినాను. సింపుల్గా గోరుచిక్కుడుకాయ పుల్లకూర రెడీ అయిపోయింది. వేడివేడి అన్నం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగా నచ్చుతుంది అన్నమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.